ప్రభాకర్ రావు గారు మరణించినాడంటే అసలు ఈ వార్త విన్నాక నమ్మలేకపోయినాము. ఈ నమ్మలేని నిజాల్లో ఇది ఒకటి. ఎందుకంటే ఆయన మంచి ఆరోగ్యంగానే ఉన్నట్టు కనిపించేవాడు. మేము ఎప్పుడు భువనగిరి మీటింగ్లకు వెళ్ళినప్పుడు కూడా చాలా ఆత్మీయంగా ఆదరాభిమానంగానే మాట్లాడే ఆయనతో ఫోటోలు కూడా చాలా దిగినాం మేము కూడా. అయితే ఆయన ముఖ్యంగా మాత్రము మాకు నచ్చింది ఏంటంటే ఆయన రాజకీయ వాటా కోసం పద్మశాలకు కూడా మనం రాజకీయ చైతన్యులు కావాలి, రాజకీయంగా మనం కూడా మనకు వాటా కావాలి, మన సత్తా చాటాలి, మన ఐక్యతను చాటాలని చెప్పి కూడా శంఖారావ సభను ఏర్పాటు చేసిండు. దానికి కూడా మనం అందరం పోయినాం. అయితే ఇలాంటి రాజకీయ వాటా కోసం కొట్లాడినటువంటి ఈ మహానుభావుడు ఇంతలో మరణించడం, హఠాత్తుగా మరణించడం మన పద్మశాలి సమాజానికి తీరని లోటు అని చెప్పి నేను భావిస్తున్నా. కాబట్టి వీరికి వీరికి ఆత్మశాంతి కలగాలని వారి కుటుంబానికి సానుభూతి తెలుపుతూ నేను శ్రద్ధాంజలి ఘటిస్తూ
పువ్వు ఎవరైనా
ఉన్నాయి కదా కవర్లు మీరు.
రైట్.
సరే.